నెల్లూరు నగరంలోని స్థానిక స్టోన్ హౌస్ పేటనందు ఆర్ఎస్ స్కూల్ నుండి భారతీయ జనతా యువ ఆధ్వర్యంలో జనవరి పన్నెండవ తేదీ స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతి సందర్భంగా వివేకానంద డిగ్రీ కాలేజీ విద్యార్థిని విద్యార్థుల ఆధ్వర్యంలో డ్రగ్స్ వద్దు అంటూ నినాదాలతో ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా జాగ్రత్త వహించాలని ఎవరైనా మత్తు పదార్థాలు సేవించే వారికి మత్తు వల్ల కలిగే అనార్థాలకు అవగాహన కల్పించాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ స్టోన్ హౌస్ పేట మండల అధ్యక్షుడు కోసూరు వెంకట సుధీర్ లక్కాకుల నరేష్ భరత్ రెడ్డి టూ టౌన్ పోలీసులు భారతీయ జనతా యువ మోర్చా నాయకులు విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు సీనియర్ నాయకులు రత్ననాయుడు గారు రాష్ట్ర జిల్లా ఉపాధ్యక్షులు అదేవిధంగా రాష్ట్ర ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి బి శ్రీనివాసులు గారు అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా కలిసి ఇక్కడ ఈ ర్యాలీని అవగాహన సదస్సును ఆర్ఎస్ఆర్ స్కూల్ నందు ఏర్పాటు చేయడం జరిగింది ఏదైతే యువత బలంగా ఉండాలనే ఆశయంతో పనిచేసినటువంటి వివేకానంద జయంతి సందర్భంగా ఆ స్ఫూర్తితో యువతని ప్రలో ప్రలోభ పెడుతున్నటువంటి డ్రగ్స్ ని చెప్పి చెప్పి ఉద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం కావచ్చు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది దాని మీద ఈరోజు ర్యాలీని టౌనస్ నిర్వహించడం జరుగుతుంది దీనికి దీన్ని ఉద్దేశించి మన మండల అధ్యక్షులు సుధీర్ గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కూర్చున్నారు అందరికీ నమస్కారం ఎదుర్కొంటున్నారు డ్రగ్స్ రహిత సమాజాన్ని కోరుకుంటుందో ఆ స ఆ యొక్క డ్రగ్స్ని నిర్మూలించాలని చెప్పేసి మనము భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున వివేకానంద డిగ్రీ కాలేజు వారి సహకారంతో ఈ యొక్క ర్యాలీని మనము సోనస్పేట ఏరియాలో చేస్తున్నాము యువత అందరూ కూడా డ్రగ్స్ వద్దు జీవితం వద్దు అనే నినాదాన్ని కూడా మేము తీసుకెళ్తున్నాము వెళ్తున్నాము ప్రతి ఒక్క యువత కూడా దీన్ని అందరూ కూడా తెలుసుకొని చేంజ్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం మనందరికీ తెలిసిన విషయమే ఈ డ్రగ్స్ వల్ల కేవలం యువతే కాదు మిగిలిన వయసుల వారు కూడా అంటే మందు కాస్ట్ అయిపోయింది కాబట్టి దీని జోలికి పోయి సుమారు మన జిల్లాలోనే అనేక మంది ప్రాణాలు తీసుకున్నటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు ఇటీవల మన పోలీసు యంత్రాంగం కూడా ముప్పై ఒకటి డిసెంబర్ కావచ్చు దానికి ముందు కావచ్చు అనేకమైనటువంటి ప్రయత్నాలు చేసింది ఈ యొక్క డ్రగ్స్ యొక్క నియంత్రణలో పోలీస్ యంత్రాంగం కూడా చాలా గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉంది అయినప్పటికీ ఈ యొక్క అంటే యువకుల గురించి మనకు తెలిసిందే కదా అంటే వీళ్ళు ఏ రకంగా దాన్ని ప్రయత్నం చేస్తున్నారంటే కాలేజీ స్థాయికి కూడా వచ్చేసింది ఇవాళ అంటే బయట తిరిగేటువంటి మిగతా వాళ్ళకి అందుబాటులో ఉందంటే అది అర్థం ఉంది కానీ అంటే కాలేజీ స్థాయిలో కూడా వచ్చే యూనివర్సిటీలో కూడా వచ్చేసిందంటే ఇది ఎంత తీవ్రంగా ఉందో దీనికి మనం అర్థం చేసుకోవచ్చు దీన్ని కట్టడి చేయడంలో ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కానీ చాలా పటిష్టమైన చర్యలు తీసుకుంటూ ఉంది మనందరం కూడా కేవలం దీన్ని అరికట్టడంలో పోలీస్ పాత్ర లేదంటే ప్రభుత్వాల పాత్ర కాదు ఎవరుకున్నటువంటి విద్యార్థులు యువత అంటే భారతీయ జనతా పార్టీ కాకుండా మిగతా రాజకీయ పార్టీలందరూ కూడా కలిసి రావాలా ఈ యొక్క వికసిత భారత మా మిత్రు ఇప్పుడే భరత్ గారు చెప్పినట్టు వికసిత భారత్ యొక్క సాధ్యం కావాలంటే మన అందరం కూడా ఈ యొక్క యువతని ఆ యొక్క డ్రగ్స్కి దూరంగా మందుకు దూరంగా ఉంచాల్సిన అవసరం ఉంది దీన్ని సాధించాలంటే సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తాం వివేకానంద జయంతి సందర్భంగా కొంచెం ముందుగానే మనం ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది సెలవులు ఉన్నాయి కారణం చేత ఏదైతే వివేకానంద ఆశయాలతో ఆయన స్ఫూర్తితో మన ప్రేదమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భవ్య భారత నిర్మాణం కోసం ఆయన విజన్ వికసిత్ భారత్ అనే కార్యక్రమంతో పనిచేయడం జరుగుతుంది విజన్ వికసిత్ భారత్ అంటే డెవలప్డ్ ఇండియా ఈ డెవలప్డ్ ఇండియా ఎలా సాధ్యం అంటే యువతతోనే సాధ్యం యువత ప్రపంచంలోనే అత్యధిక యువత కలిగిన దేశం భారతదేశం అట్లాంటిది ఈరోజు మన దేశంలో యువత డ్రగ్స్కి బానిసలు అవుతున్నారు ఈ డ్రగ్స్ బానిసలు అవటం వల్ల కుటుంబాలు చిన్న భిన్నమైపోతున్నాయి వాళ్ళ కెరీర్ స్పాయిల్ అవుతున్నాయి సో అందుకోసం ఖచ్చితంగా వీటి మీద మనం అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది సో ఖచ్చితంగా ఈ మీడియా ముఖ్యంగా చెప్పేది ఏమంటే యువతకి డ్రగ్స్ జోలికి పోకొడుతూ ఎవరన్నా పక్కన ఫ్రెండ్స్ స్నేహితులు ఎవరైనా డ్రగ్స్కి అలవాటు పడే అవకాశం అలాంటిది ఏదైనా ఉంటే రీహాబిలేట్ చేయడం ఫ్రెండ్స్కి చెప్పడము పెద్దల పెద్దల దృష్టికి తీసుకెళ్లడం ఇలాంటివి చేయడం చాలా ముఖ్యం ధన్యవాదాలు జై